సహజ స్పందన మరియు నిస్తేజం, సృష్టి చలనం మానవ ధర్మం. సృష్టిలోని ప్రతి ధర్మము చలనమే. నిరంతరం తిరిగే గ్రహాలు, ప్రవహించే నదులు, పెరిగే మొక్కలు అన్నీ చలనానికి స్పందనకు నిదర్శనం. ఈ చలనం నుండే పుట్టినవాడు మనిషి. కనుక స్పందించడం, ప్రతిస్పందించడం అనేది మానవుడికి సహజంగా సంక్రమించిన అత్యున్నత లక్షణం. ఇది మనిషిని మిగిలిన జీవుల నుండి వేరు చేస్తుంది. మన శాస్త్ర గ్రంథాలు, ఉపనిషత్తులు ఈ సృష్టిని నిరంతరం కదలిక, యత్కించ జగత్యాం జగత్ అన్నారు, రూపంగానే వర్ణించాయి. మనిషిలోని చైతన్యమే పంచేంద్రియాల ద్వారా లోకాన్ని గ్రహించి ఆలోచనతో స్పందించే శక్తిని ఇస్తుంది. పురాతన గ్రంథాలు కూడా ఈ స్పందన వెనుక ఒక అతీంద్రియ శక్తి, బలం ఉంటుందని పేర్కొన్నాయి. స్వామి వివేకానంద వంటి ప్రముఖులు కూడా నిస్తేజంగా ఉండడం మృత్యుతుల్యమని చెప్పారు. నిరంతర క్రియ, యాక్షన్లో ఉండాలి ఇప్పుడు కూడా. నిరంతర క్రియ ఉండడమే జీవిత పరమార్థమని ఉద్బోధించారు. అయినప్పటికీ నేటి ఆధునిక సమాజంలో నాకెందుకులే అనే నిస్తేజం పెరిగిపోతుంది బాగాను. మంచి జరిగినా చెడు జరిగినా కనీసం సోషల్ మీడియాలో ఒక లైక్ కొట్టడానికి కానీ ఒక కామెంట్ పెట్టడానికి కూడా వెనుకాడే ఈ స్థితిని డిజిటల్ నిస్తేజం అంటున్నారు. దీనికి ప్రధాన కారణం సమాచార విప్లవం, అంటే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ బాగానన్నమాట. విపరీతమైన సమాచారం మెదడుకు అలసిపోయేలా చేస్తుంది. రక్షణాత్మకంగా స్పందించకుండా ఉండే స్థితికి ఈ పరిస్థితి తీసుకువస్తుంది. దీనితో పాటు మనం స్పందించిన పెద్ద మార్పు ఏమీ రాదనే నిస్సహాయత, భయం, వ్యక్తిగత సమస్యలతో సతమతమవడం కూడా ఈ నిస్తేజాన్ని పెంచుతున్నాయి. మానసిక నిపుణులు ఈ నిస్తేజాన్ని డిప్రెషన్ లేదా అభద్రతాభావం యొక్క ప్రారంభ లక్షణంగా పరిగణిస్తున్నారు. అంటే ఇది కూడా ఒక జబ్బు అనే చెప్తున్నారు. మానవ ధర్మం అనేది కేవలం స్వార్థంతో బ్రతకడం కాదు, ఇతరుల పట్ల ప్రేమ మరియు సానుభూతి ఖచ్చితంగా మనం ప్రదర్శించాలి. ఈ లక్షణాలు స్పందన ద్వారానే వ్యక్తమవుతాయి. చెడును చూసి స్పందించకపోతే ఆ చెడుకు మనం కూడా పరోక్షంగా సహకరించినట్టు కిందే లెక్క. అందుకే మంచిగానో చెడుగానో మీకు నచ్చినట్టు ఖచ్చితంగా స్పందించాలి. స్పందన మానవుడి తాలూకు ప్రథమ గుణం, ప్రథమ లక్షణం. చిన్నదైనప్పటికీ సోషల్ మీడియాలో లక్షల స్పందనలు కలిస్తే అది ఒక సంఘటిత శక్తిగా మారుతుంది. ఇది సామాజిక మార్పుకు, దుష్టశక్తుల అణిచివేతకు దోహదపడుతుంది. కాబట్టి మనం మనిషిగా మన సహజ ధర్మాన్ని నెరవేరుస్తూ చైతన్యంతో కూడిన స్పందనను పెంపొందించుకోవాలి. ప్రతి చిన్న లైక్ లేదా కామెంట్ కూడా చైతన్యవంతమైన సమాజాన్ని నిర్మించడానికి చేసే ఒక అడుగు అని గుర్తించాలి. అందుచేత వీడియోలు చూడడం కాదు, మీరు సంతోషించడం కాదు, ఈ సంతోషాన్ని నలుగురితో పంచుకోవాలి అంటే ప్రతి వీడియోకి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, మంచిగానో చెడ్డగానో. ఏమీ లేకుండా నిస్తేజంగా ఉంటే అది మన సైకాలజిస్టులు చెప్పినట్టు అది మంచిదని కాదు. చైతన్యం తాలూకు లక్షణాలని మనం ఈ రోజు నుంచి ప్రారంభిద్దాం.